ఏమిటి నాన్నా చాలా తెలివైన వాడు మనకు అన్ని విధాలా తగిన వాడు బిఏ పాస్ అయ్యాక లా కూడా చదివించి నా ప్రాక్టీస్ అంతా అతనికే ఒప్ప చెప్దాం అనుకున్నారు కానీ ఇప్పుడు మాత్రమే నాన్న నేను ఉన్నానుగా నువ్వు లా చదువుతావా ఏ చదవకూడదా ఎందుకు చదవకూడదు పెళ్లి పెట్టాకులు లేకుండా నువ్వు లా చదివి ఎత్తులు కోర్టు ఎక్కకుండా తిరుగుతుంటే కన్న వాళ్ళ మా కడుపు నిండిపోతుందమ్మా ఇప్పుడు నా పెళ్లికే వచ్చిందమ్మా తొందర మరి నువ్వు చదవబోయే వకీల్ చదువు కా తొందర వచ్చింది నాన్న నన్ను చదవనిండి నాన్న పెళ్లి మీరు చదివించినా చదివించకపోయినా ఇప్పట్లో నా పెళ్లి మాత్రం జరుగునా ఏ ఎందుకు అదెంత సులభం కాదమ్మా పోనీ లేవే చదువులో పడితే దానికి కాస్త మనశ్శాంతి ఉంటుంది మేము నూతన పడితే అందరికీ మనశ్శాంతిగా ఉంటుంది మీ ఇష్టం వచ్చేట కానీ దాని జీవితం మీరు కాదు పట్నం నుంచి వస్తున్నారు మీ వారు ఎక్కడ ఆఫీస్కి వెళ్ళారు ఆఫీస్ కా ఎక్కడ పని చేస్తున్నారు తాలూకా ఆఫీసు ఏదో అన్నారు ఇంతకు మీరెవరు వారు పట్నంలో ఉండగా మా ఇంట్లోనే ఉండేవారు అలాగా ఏమిటమ్మా ఏం కావాలి ఏం లేదు వారింట్లో లేనప్పుడు వచ్చారు మీకు మంచి మర్యాద చూడడానికైనా ఏం పర్వాలేదు నాకు మర్యాద ఏమిటి ఉండునే వేస్తాను ఇలా కూర్చో చూసారా ఇది నా పరిస్థితి ఇంటికి వచ్చిన అతిథుల చేత కూడా పనులు చేయిస్తుంది దానికి ఇది నా ఇల్లి ఇంట్లో ఇంకెవరూ లేరా నువ్వు అంటగానే ఉంటున్నావా అంతఃపురంలో పుట్టిన దురదృష్టవంతులు అనాదిలే అవుతారు ఎందుకు అలా బాధపడతావు దేవుళ్ళాంటి భర్త దొరికాడు నీకు ఆడదానికి అంతకన్నా అదృష్టం ఏం కావాలి నిజమే ఆయన దేవుడి కానీ నేను ఆయనకి ఏ విధంగానూ సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను చివరకు పరిచర్యలైనా చేయలేకపోతున్నాను ఇది దురదృష్టం కాదా రాధ ఏమిటిది ఏడుస్తున్నావా లేదు నీ మనసులో ఏదో బాధ ఉంది దాస్తున్నా నాతో చెప్పడానికి నన్ను నీతో పుట్టువనుకో అక్క నీ బాధ తీర్చలేకపోయినా పంచుకుంటా చెప్పు అక్క నిన్ను చూడలేకపోయినా కపటం నేను నీ హృదయాన్ని వింటున్నాను నా కోసం నీ కళ్ళల్లో కదిలేక అన్నిటిని ఊహించుకుంటున్నాను చాలమ్మా నాకదే చాలు ఇప్పుడు చెప్పు అక్క నీకు కాక మరెవరికి చెప్పుకుంటారు జీవితంలో వారికి ఎటు సుఖం లేదు కనీసం శాంతైనా లేకుండా పోయింది అందుకు కారణం నేనే ఒకవేళ నేను చచ్చిపోతే కాదా వారికి శాంతి లభిస్తుందేమోనని నా ఆశ చాలి ఏమిటా మాటలు బతికి సాధించలేనిది చచ్చి సాధిస్తావా నీకు తెలియదక్క ఇంతకన్నా వేరే మార్గం లేదు వారెవరికో మనసు ఇచ్చారు ఆమె ఇంకా ఆయన తలపుల్లో మెదులుతూనే ఉంది నిద్రలో కూడా ఆమె మాటే శాంతి నీకు ద్రోహం చేశాను నన్ను మన్నించు శాంతి అని కలవరిస్తూ ఉంటారు అందుకే అక్క నేను వెళ్ళిపోతే వారు ఆమెతో నేనా సుఖంగా ఉంటారేమో ఇది అలా చేసే కనుక మరి నన్ను ఇంకేం చేయమంటావు నేను చెప్పినట్టు తప్పక వారి మనసు మారుతుంది వారు నీవారవుతారు అక్క లే చెప్పు రాధా నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు తెలుసా ఎలా ఉన్నాను నాకే ముద్దొచ్చేట్టున్నావు ఎవరు చేశారు నీ అమ్మ వచ్చిందా లేదండి అమ్మే వచ్చింది నా మొగుడు నన్ను ఏలుకోవడం లేదని మొరపెట్టుకున్నా ఆమె ముస్తాబై సింగారండిని మురిపించమని నేర్పింది అంతేనా అలాంటిది ఏమి లేదండి అసలు ఇక్కడికి రానే మరి ఎవరు చేశారు ఇదంతా అసలు నీకెందుకే ముస్తాబు ఎప్పుడు నువ్వు అందంగా లేవు అందుకే ఏలుకోవడం లేదని చెప్పానా గుడ్డి దాన్ని చేసుకున్నాడే నా కోరికలన్నీ చంపుకున్నాను ఈ షోకులు ఎందుకే అలంకారం